మోక్షానికి వేలంపాట బాగుంది కదండి. అసలు మనం ఏం చేస్తున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము, ఏం చేయాలి, గణపతిని ఎందుకు ఆరాధిస్తున్నాము, గణపతిని ఎందుకు పెట్టాము, అసలు మనం ఆరిజిన్ ఏంటి, అసలు గణపతి చేతిలో లడ్డు యొక్క తత్వం ఏంటి? ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా కైలాసంలో కూర్చున్నప్పుడు, శివుడు ధ్యానంలో ఉన్నప్పుడు కుబేరుడు తన యొక్క ఐశ్వర్య మదం చేత పరమేశ్వరుని అపహాస్యం చేస్తూ ఆహ్వానానికి, గృహప్రవేశ ఆహ్వానానికి పిలవడానికి వచ్చారు. వచ్చినప్పుడు అప్పటికే విఘ్న నాయకుడి కింద నియమించబడినటువంటి గణపతిని ఆహ్వానించకుండా పార్వతీ పరమేశ్వరులు ఆహ్వానం చేయడం జరిగింది. సరే, ఆహ్వానించినటువంటి విధానం తల్లిదండ్రులు కాబట్టి గణపతి ఒప్పుకున్న ఆహ్వానించిన విధానం అనేది కొంచెం అహంకారపూరితంగా కనబడింది అది గణపతికి. ఇక గణపతి అనుకున్నాడు, కుబేరుడికి బుద్ధి వచ్చేలా చెయ్యాలి అనుకున్నాడు. అనుకున్నవాడే వీరందరూ కలిసి ఆ ఫంక్షన్కి వెళ్ళారు. వెళ్ళినప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళారు. అన్ని చూస్తున్నారు. కుబేరుడు వాళ్ళకి చెప్తున్నాడు, బాజా భజంత్రీలు పెట్టాను, చాలా అలంకారం చేశాను, ఎన్నో రకాల పిండి వంటలు చేశాను, ఎంతమంది వచ్చినా తినచ్చు, ఎక్కడా తగ్గదు అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు బయట నుంచి కొన్ని ఆహాకారాలు వినబడినాయి. వినబడినప్పుడు ఏమిటి సమస్య అనుకుని బయటకు వచ్చి చూస్తే ఎవరో చెప్తున్నారు, ఓ పరమేశ్వర, మీ బిడ్డ అయినటువంటి గణపతి పందిరికి కట్టినటువంటి అరటి ఆకులతో సహా మొత్తం తినేశారు, వండిన పదార్థాలు తినేశారు, ఏ ద్రవ్యము మిగల్చలేదు, అతిథికి ఏం పెట్టడానికి లేవు, వండుతున్న వండుతున్నట్టు తినేస్తున్నారు, ఆకలి ఆకలి అంటున్నారు, ఏమిటో తెలియట్లేదు అన్నారు. సరే, పరమేశ్వరుడు బయటకు వచ్చి చూశాడు. కుబేరుడు గాబరా పడిపోతున్నాడు. పరమేశ్వరుడు పక్కనే ఉన్నటువంటి ఒక బేసన్లో కొద్దిగా బియ్యపు రవ్వ ఉంటే దాన్ని తీసుకుని ఒక లడ్డూలాగా చేసి గణపతికి పెట్టడం జరిగింది. అప్పుడు గణపతి ఆ చిన్న లడ్డూని తిని, మోదకాన్ని తిని బేవమంటాడు. అంటే ఏమిటి, నీవు ఎన్ని కోట్లు పెట్టినా పరమేశ్వరుడి చేత్తో నీకు లభించేటువంటి ప్రసాదం ఏదైతే ఉందో అది నీకు తృప్తినిస్తుంది. అందుకే మనం ఎన్ని లక్షలు పెట్టి పూజలు చేసినా దేవాలయానికి వెళితే మనకేమిస్తారు? తులసి దళము, కుంకుమ, ప్రసాదము, తీర్థము ఇస్తారు. దాన్ని మనం ఏం చేస్తాం? కళ్ళకు అద్దుకుని లోపలికి స్వీకరిస్తాం. అంటే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచి. కాబట్టి పరమేశ్వర చేతితోటి మనకు లభించింది ఏదైనా కూడా నిత్య తృప్తిని మనకు ప్రసాదిస్తుంది. ఇప్పుడు అంతటి మహత్తరమైనటువంటి ప్రసాదాన్ని, లడ్డూని, మోదకాన్ని గణపతి తన చేతితో పట్టుకుని ఏం చూపిస్తున్నాడు మనకి? నీవు నన్ను ఆశ్రయించినట్లయితే నీకు నిత్యము తృప్తిగా ఉండేటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాను, ప్రశాంతమైన జీవితాన్ని ప్రసాదిస్తాను. కాబట్టి ఇదంతా జరగాలంటే ఏం చేయాలి? ముందు నీ పాశముంది, గొడ్డలుంది, అభయం ఉంది, ఇవన్నీ కూడా చూడాలి మనం. అలా కాకుండా మోదకాన్ని విడిచిపెట్టి 10 రోజులు పందిరిలో పెట్టి ఆ ప్రసాదాన్ని అందరూ పంచుకుని తినిటే గణపతి చేత్తో మనకు లభించినటువంటి ఆ ప్రసాదం పరమేశ్వరుడి ద్వారా లభించింది కాబట్టి అది మనకి నిత్యము తృప్తినిచ్చేటువంటిది అవుతుంది. అలా కాకుండా దాన్ని సమాజంలో పెట్టి వేలంపాట వేసి ఆ వేలంపాటలో పాడుకున్న వాళ్ళు ఏదో పెద్ద అచీవ్మెంట్ లాగా వాళ్ళు తెలియక ఆనందపడుతూ ఉంటారు. కానీ చేసినటువంటి కర్మఫలాల వల్ల కదా లాభ నష్టాలు వస్తాయి. మరి ఏదో నేను ఈ సంవత్సరం గణపతి దగ్గర నేను ఆరాధన చేశాను, లడ్డూని వేలంపాటలో కూడా గెలుచుకున్నాను, అయినా నాకు నష్టం వచ్చింది అంటే గణపతి ఇస్తున్నది జ్ఞానము, మోక్షం. బాహ్యమైనటువంటి ఈ వ్యవహారాలు, ధనము, ఇవన్నీ గణపతి ఎందుకు ఇస్తారు? అక్కడ గణపతి తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. కానీ నేను ఏదో ఒక పెద్ద వ్యవసాయం చేశాను, లేకపోతే ఒక చేపల చెరువు వేశాను, లేకపోతే నేను ఒక వ్యాపారం చేశాను, ఈ సంవత్సరం నాకు అద్భుతంగా కలిసి రావాలి కాబట్టి నేను లడ్డూ పాడుకుంటున్నాను. లడ్డూని మోక్ష ఫలం కింద చూడాలి. కాబట్టి మోక్షాన్ని ఇచ్చేటువంటి ప్రతిఫలం ప్రసాదం మనకి వేలంపాటలో ఎలా పాడతాము?